హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం మసాలా మజ్జిగ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా జీలకర్ర వేసి డ్రై రోస్ట్ చేసి స్టవ్ ఆఫ్ చేసి పొడి చేసి పెట్టుకోండి. మసాలా మజ్జిగకి ఎప్పుడైనా జీలకర్రని ఇలా వేయించి పొడి చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, బాగా వేగిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా దంచి పొడి చేసి పెట్టుకోండి. ఈ మసాలా మజ్జిగకి కావాల్సిన పదార్థాలు: పెరుగు, ఇందాక దంచి పెట్టుకున్న జీలకర్ర పొడి, ఒక చిన్న అల్లం ముక్క, కొద్దిగా పుదీనా, పచ్చిమిర్చి ఒక 2, కరివేపాకు, కొద్దిగా లెమన్ అనమాట. సో ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చిని వేసుకోండి, తర్వాత పుదీనా కూడా వేసుకోండి. ఇప్పుడు చిన్నగా తరుక్కున్న అల్లం పీసులు, కరివేపాకు, ఇందాక పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. ఇది కొంచెం పేస్ట్ లాగా అయిన తర్వాత ఇప్పుడు మనము పెరుగు వేసుకోవాలన్నమాట. కమన్ పెరుగు అయితే చాలా బాగుంటుంది. సో అందుకని ఫ్రెష్ పెరుగు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మీలో ఎంతమందికి మసాలా మజ్జిగ ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఈ సమ్మర్లో ఏదో ఒక డ్రింక్ తీసుకోవాలి కదా, సో అందుకని ఈ మసాలా మజ్జిగ. పెరుగుకి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా లెమన్ స్క్వీజ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. సో ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. సో చూడండి, ఇప్పుడు ఓపెన్ చేస్తే మన మసాలా మజ్జిగ రెడీ. ఇప్పుడు మనకు క్వాంటిటీకి తగ్గట్టు వాటర్ మిక్స్ చేసుకోండి. సో మిక్స్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి గ్లాసెస్లో సర్వ్ చేసుకుంటే మన స్పైసీ మసాలా మజ్జిగ రెడీ అనమాట. సో ఇలా ఏదో ఒక మజ్జిగ కానీ జ్యూస్ కానీ తీసుకుంటుంటే ఎండల కాలం మనకు డీహైడ్రేట్ అవ్వకుండా బాగుంటుంది. చూస్తుంటూనే టెంప్టింగ్గా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.